జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. జై జగన్.
రెండు గుర్తులు నొక్కండి మీరు. సాయర్ ఇక్కడ నొక్కండి ఒకసారి.
నొక్కండి, రెండు నొక్కండి.
అయిపోయిందా? ఓట్లు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలి గీత గారిని, సునీల్ గారిని కూడా. ఎవరు
అమ్మా రెండు ఫ్యాన్ మీద వేయండి అమ్మా.
రెండు ఫ్యాన్కే.
సునీల్ గారిని గెలిపించండి. అమూల్యమైన ఓట్లని ఫ్యాన్ గుర్తు మీద వేయాలమ్మా.
కనపడుతుందా?
అయిపోయింది. జై జై జగన్. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. జై జగన్, జై జగన్.
చిన్నజగ్గపేట గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ ఇలా ఇంటింటికి ప్రసారంలో ఎక్కడ చూసినా వంగ గీత గారికి, జగన్ గారికి ఓటు వేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలకి చాలా సంక్షేమ పథకాలు అందాయని, మళ్ళీ జగన్ ప్రభుత్వమే రావాలని, సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆడు ఉండడు ఇక్కడని, మళ్ళీ జగన్ గెలిపించి మన గీతను గెలిపించి మన పథకాలు ఇంటింటికి మళ్ళీ వస్తాయని చెప్పేసి ప్రజలు మనస్ఫూర్తిగా చెప్తున్నారని చెప్పి ఈ ప్రసారంలో నేను మీకు తెలియజేస్తున్నాను.
మీ మీ ఊర్లో మీ గీత గారికి ప్రచారం చేస్తున్నారు కదా, ఎంతవరకు మెజార్టీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
జై జగన్. ముప్పై నలభై వేల ఓట్లు మెజార్టీతో వస్తాయని ప్రతి ఇంటికి ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. మేము కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ముప్పై వేలు మెజార్టీ రాసుకోమని చెప్తున్నాం.
జై జగన్,
వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చాలా మంచి పరిపాలన చేసింది. ప్రజలందరికీ సంక్షేమ పరిపాలన అందించడంతో ప్రజల గుండెలో నాటికిపోయి ఉన్నారు జగన్ గారు, మన వంగ గీత గారు, మన సునీల్ గారు. మళ్ళీ ఎక్కడ చూసినా మళ్ళీ మన వైఎస్ఆర్ పార్టీకే జై అంటున్నారు. మళ్ళీ ఓటు కూడా మన వాళ్ళకే వేస్తానని చెప్తున్నారు.
జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో వంగా గీతా విశ్వనాథం గారు పోటీ చేయ పోటీ చేయడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు గ్లాస్ గుర్తు ఆవిడ ఆయన కూడా పోటీ చేయడం జరిగింది. ఇక్కడ జ మేము వైఎస్ఆర్సీపీ తరపున ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి మేము చెబుతుంటే మా స్పందన చాలా విలువగా కనిపిస్తుంది మాకు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్కి వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా చెప్పడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ తరపుని లక్ష ఓట్లు మెజార్టీ అని చెప్తున్నారు. లక్ష ఓట్లు కాదు, మన నియోజకవర్గమే మొత్తం టోటల్గా రెండు లక్షల యా ముప్పై వేలు రెండు లక్షల ముప్పై వేలు ఓటింగు టోటల్గానే. లక్ష ఓటింగ్ అని చెప్పి వాళ్ళకి మెజార్టీ అని చెప్తున్నారు. లక్ష ఓటింగ్ ఎలా మెజార్టీ వచ్చేస్తుందని మేము కూడా మామూలుగా ప్రసారం చేస్తే ప్రతి ఒక్కరు కూడా మా స్పందన, ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రతి ప్రతి ఇంటింటికి లబ్ధిదారు లబ్ధి పొంది వాళ్ళు మేము వెళ్తుంటే వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు మా స్పందన మాకు బాగా విపరీతంగా స్పందన కనిపించి వంగ గీత గారిని నలభై వేలు ఓట్లు మెజార్టీతో నెగ్గించుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం.